కందుకూరి వీరేశలింగం గారి కోసం వీరిని తెలుగువాడు అంటూ ఎవరు ఉండరండి. ఇప్పటి తరానికి ఎంతవరకు తెలుసో నాకైతే తెలియదు, కానీ పాత తరంలో ప్రతి ఒక్కరికి కందుకూరి వీరేశలింగం పంతులు గారంటే ఒక నవయుగ వైతాళికుడిగా, జనం కోసం మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా పోరాడిన ఒక యోధుడిగా, జనం కోసం తన జీవితాన్ని సమర్పించిన వ్యక్తిగా తెలుసండి. సమాజంలో ఎన్నో రుగ్మతల్ని ఆయన ఎదిరించారు. సమాజంలో మంచి జరగాలి, అందరూ బాగుండాలి, సమ సమాజ స్థాపన జరగాలి అని చెప్పి కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఎంతో ప్రయత్నించారు. నవ్యాంధ్ర వైతాళికుడు, తన దేహం తన కాలం జనావళికే సమర్పణ. ఇక్కడ చూశారు కదండి, ఆ విగ్రహం క్రింద ఆ విధంగా రాశారు ఆయన కోసం. ఈ కందుకూరి వీరేశలింగం గారి విగ్రహం ఏదైతే ఉందో అది ఎక్కడ ఉంది అని అనుకుంటూ ఉన్నారా? మన వైజాగ్ బీచ్ రోడ్లో ఉందండి. వైజాగ్ బీచ్ రోడ్లో ఇలాగ మహనీయుల విగ్రహాలు ఎన్నో ఉన్నాయండి. అందులో మన కందుకూరి వీరేశలింగం గారు ఒకరు. సో బీచ్కి అభిముఖంగా బీచ్ ఉంది కదండి, బీచ్కి అభిముఖంగా ఈ విగ్రహాలని ఇక్కడ ప్రతిష్ఠించడం అనేది జరిగింది. సో అంటే ఆయన కోసం మనం పాఠ్యపుస్తకాల్లో చదువుకుంటూ ఉంటాం, కానీ ఇలాంటి విగ్రహాలు చూసినప్పుడు ఆయన మన స్మరణకు వస్తూ ఉంటారు. ఆయన చేసిన త్యాగాలు మనకి గుర్తొస్తూ ఉంటాయి. ఆయన్ని మర్చిపోకుండా ఉండడం కోసం ఈ విధంగా ఒక విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం, కందుకూరి వీరేశలింగం గారు అనే వ్యక్తి ఒకప్పటి సమాజానికి ఎంతో మేలు చేశారని ఇప్పటి తరానికి కూడా తెలియజెప్పేటట్టు చేయడం అనేది చాలా గొప్ప ప్రయత్నం అండి. సో ఈ ప్రయత్నం అయితే చాలా అభినందనీయం. ఇలాగే హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద కూడా మహనీయుల విగ్రహాలని అప్పట్లో ఎన్టీఆర్ గారు అంటే ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేటప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ గారు అప్పట్లో ప్రతిష్ఠించారు. అలాగే ఆయన కాలంలోనే వైజాగ్ బీచ్ రోడ్డు కూడా అభివృద్ధి చెందింది అని చెప్తూ ఉంటారు. సో ఈ విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఆయన కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే వైజాగ్ బీచ్ రోడ్డుని డెవలప్ చేస్తూ చేయడం జరిగిందని చెప్తూ ఉంటారండి. బీచ్ రోడ్డు చూస్తున్నారు కదా. సో సమాజం కోసం ఎంతో చేసిన కందుకూరి వీరేశలింగం గారికి కోటి నమస్కారాలు సమర్పిస్తూ ఉన్నామండి.